హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫుల్ బ్లౌజ్ కటింగ్ అండి. ఫుల్ బ్లౌజ్ అంటే మనం వేసుకునే బ్లౌజే మొత్తం టోటల్ కటింగ్ చూపిస్తానండి ఇవాళ. మీరు ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు మంచిగా ఈజీగా అర్థమయ్యే విధంగా మంచిగా ఒకటే వీడియోలో మొత్తం బ్లౌజ్ మొత్తం కటింగ్ అనేది చూపిస్తానన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, అదే చూపిస్తున్నాను నేను. ఫ్రంట్ సైడ్ క్రాస్ కటింగ్ ఉంటుంది, elbow hands cross cutting, back deep neck అనమాట. ఇది నడుము వచ్చేసి 33 సైజ్ అండి, 33 సైజు నడుము అనమాట. ఈ విధంగా మనం క్లాత్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మంచిగా నానబెట్టి ఆరబెట్టేసుకొని సమానంగా ఇట్లా రెండు మడతలు కూర రెండు వైపులు ఒకటే వచ్చేటట్టుగా చూసుకొని ఓపెన్ ఉన్న వైపు మనకు ఎదురుగా వేసుకోవాలి, క్లోజ్ ఉన్న వైపు మన సైడ్ వేసుకోవాలి. వేసేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం మంచిగా ఇట్లా లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్నా పర్వాలేదు, లేకపోతే చూసుకొని కట్ చేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే వాష్ చేసిన తర్వాత కొంచెం ఇట్లా కొనలు ఎక్కువ తక్కువలు అవుతాయి అన్నమాట. అవి కరెక్ట్గా సర్చ్ చేసుకోండి. సర్చ్ చేసుకొని మంచిగా నీట్గా వేసేసుకోండి. ఇట్లా మంచిగా నీట్గా కట్ చేసేసుకుంటే ఏంటంటే ఇంక ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటాయన్నమాట. సైజ్ పెట్టిన తర్వాత కూడా ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా ఉంటుంది మనకు. లేకపోతే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ అట్లా ఇబ్బందికరంగా వస్తుందన్నమాట. అట్లా కాకుండా ఇట్లా సర్చ్ చేసేసుకోండి. సర్చ్ చేసుకొని మంచిగా ఇప్పుడు మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. మార్కింగ్ అనేది కూడా మనం సైజ్ బ్లౌజ్ ఉంది కదా, సైజ్ బ్లౌజ్ సహాయంతో మనం మార్కింగ్ టేప్ ఉంది మన దగ్గర, అట్లా టేపు మన సైజ్ బ్లౌజ్ రెండు పట్టుకొని మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, హైట్ అనేది ఇట్లా కొలవాలన్నమాట. షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా టేప్ పెట్టేసి కింద డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు పట్టుకొని లాగి పట్టుకొని మంచిగా పెట్టేసుకొని సైజ్ చూసుకొని దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఉన్నదానికంటే అది 14 వస్తే 15 పెట్టుకోండి. అట్లా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. అది 1 ఇంచ్ అనేది కుట్లలకి మనకు క్లాత్ కావాలి కదా, కుట్ల కోసం దానికోసం అని చెప్పేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత మనకు షోల్డరు నెక్ అనమాట మనం తీసుకునే తర్వాత. అయితే షోల్డరు నెక్ అనేది చూసారు కదా ఎలా ఉందో, మనకు వెడల్పుగా వచ్చింది, నెక్ కూడా డీప్ నెక్ వచ్చిందనమాట. అయితే చాలామందికి తెలియక ఏం చేస్తూ ఉంటారంటే ఇట్లా పెట్టి కొలుస్తూ ఉంటారనమాట. కానీ అట్లా పెట్టి కొలిస్తే చాలా వెడల్పుగా వస్తుందండి. ఇట్లా పెట్టి ఎప్పుడైనా కొలవద్దు. అట్లా పెట్టి కొలిసారంటే మనకు నెక్ అనేది చాలా పెద్దగా వస్తుందన్నమాట. కాబట్టి నేను చూపించే పద్ధతిలో కొలవండి. ఈ విధంగా కొలిస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే నెక్ షోల్డరు అనేది షోల్డర్ అనేది 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు అనమాట. ఎంత పెద్ద భారీ సైజు ఉన్న వాళ్ళకైనా ఎంత సన్నగా ఉన్న వాళ్ళకైనా 3 అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఒక పావు ఇంచు అటు ఇటు అంటే 3.25 కానీ పావుదొక్క 3 కానీ పెట్టొచ్చు అనమాట అట్లా. కానీ నెక్ మాత్రం మరీ లావుగా ఉన్న వాళ్ళకి 2.5 వరకు తీసుకోండి.
ఇది షోల్డర్ అనమాట. షోల్డర్ 2.5 వచ్చింది కదా మనకి, కుట్లలో కలుపుకొని 3 ఇంచులు పెట్టుకుందాం. ఇప్పుడు నెక్ మాత్రం మామూలుగా ఉన్న వాళ్ళకి 2 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ నెక్ వెడల్పు పెడుతున్నాను, 3 ఇంచెస్ షోల్డర్ వెడల్పు పెడుతున్నాను అనమాట. మొత్తం 5 ఇంచెస్ అయిపోయింది మనకి. మనం ఇందాక చూపించినట్టుగా నేను ఆ కొన నుంచి ఈ కొనకి షోల్డర్ నెక్ పట్టుకొని కొలిస్తే 6.5 వచ్చిందండి నాకు, 1.5 ఇంచ్ ఎక్కువ వచ్చిందనమాట. అలా పెట్టకూడదు ఎప్పుడైనా, ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. మరి భారీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే 2.5 వరకు కూడా పెట్టవచ్చు నెక్, కానీ చిన్నగా మంచిగా ఉన్న వాళ్ళకి 2 ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. 2 + 3 5 అయింది కదా నెక్, షోల్డర్ వచ్చేసి. ఆ తర్వాత నెక్ హైట్ అనేది ఈ విధంగా కొలవాలన్నమాట. నెక్ హైట్ అనేది మనకి కింద భాగం ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆ భాగంని కొలిసి మార్కింగ్ పెట్టుకొని మనము డ్రా చేసుకుంటే కనుక మనకు నెక్ హైట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. 4.5 ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి సరిపోతుంది. ఇలా కూడా కొలవచ్చు అనమాట. మీకు అలా అర్థం కాకపోతే కనుక ఇట్లా మధ్యలో పెట్టేసి ఇట్లా కూడా కొలవచ్చు. ఈ విధంగా కొలిస్తే నెక్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి. మన టోటల్ హైట్ నుంచి వీప్ కప్పు హైట్ తీసేస్తే మిగిలిందే నెక్ హైట్ అనమాట. ఇప్పుడు ఇది వీప్ కప్పు హైట్ అనమాట. వీపు కప్పు హైట్ 5 ఇంచెస్ పెట్టుకున్నాను నేను. ఆ 5 ఇంచెస్ అనేది వీపు కప్పు హైట్ కాబట్టి టోటల్ హైట్ నుంచి వీపు కప్పు హైట్ తీసేస్తే నెక్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అయితే అక్కడ పైన 2 ఇంచెస్ మనం నెక్ కోసం వదిలిపెట్టాం కదా, ఆ 2 ఇంచెస్ ఇక్కడ లైన్ గీసుకోండి. లైన్ గీసుకొని ఈ లైన్ని ఈ లైన్ని కలిపేయండి. ఈ విధంగా లైన్ అనేది కలిపేయండి. కలిపేసి ఇంకా అందులో ఏమైనా నెక్ డిజైన్ కూడా గీసుకోవచ్చు అనమాట. మనకు కొంచెం ఏమైనా ఎక్స్ట్రా కావాలి అని అనుకుంటే కనుక ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు అట్లా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం ఇలా గీసి చూపిస్తున్నాను అనమాట, కొలతలేవి లేకుండా. ఇవి ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం చేయి తిరిగిన వాళ్ళైతే ఇట్లా కూడా మార్కింగ్ చేసుకొని రౌండ్ నెక్ అనేది రౌండ్గా డీప్గా మంచిగా గీసుకోవచ్చు అనమాట. ఒక 1 ఇంచ్ వరకు వెడల్పు పెట్టుకొని గీసుకోవచ్చు. ఈ విధంగా వస్తుందన్నమాట. మీకు ఎంత రౌండ్ కావాలంటే అంత రౌండ్ తీయొచ్చు. పైన షోల్డర్ దగ్గర మాత్రం పెంచొద్దు అనమాట, పెంచితే షోల్డర్ అనేది జారిపోతుంది, అందుకోసం అని చెప్పేసి. అయితే ఇప్పుడు మనం నడుం చుట్టుకొలత చూద్దాం. నడుం చుట్టుకొలత అనేది ఈ విధంగా తీసుకోండి. ఉక్సుల పట్టి దగ్గర నుంచి ఈ విధంగా తీసుకోండి. టేప్ తోటి కొన పట్టుకొని ఆ కొన నుంచి ఈ కొన వరకు కొలవండి. ఇలా ఇంతవరకు కొలిస్తే సరిపోతుందన్నమాట. మనకి ఎంత వచ్చింది అది 30 ఇంచెస్ వచ్చిందనమాట. 30 ఇంచెస్ నడుము చుట్టుకొలత అనమాట.
నేను ఫస్ట్లో 33 ఇంచెస్ అన్నాను, సారీ అండి. ఎందుకంటే నేను 33 బ్లౌజ్ సైజ్ ఏమో అనుకున్నాను, ఇది కాదు. ఇది చాలా రోజులైంది వీడియో చేసి పెట్టి, అందుకే నాకు కొంచెం ఐడియా లేకుండే. 30 ఇంచెస్ నడుము అనమాట. దాన్ని మనం 4 భాగాలుగా చేసుకోవాలి ఇప్పుడు. అయితే ఇప్పుడు మనకు ఫ్రంట్ 2 భాగాలు అనమాట. ఇలా మడతేస్తే మొత్తం 4 భాగాలు వస్తున్నాయి. చూసారు కదా, 1 2 3 4, ఇట్లా 4 భాగాలుగా చేసుకోవాలన్నమాట. 4 భాగాలుగా చేసుకుంటే మనకు నడుము చుట్టుకొలత అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము, దీని ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తామన్నమాట. బ్యాక్ పార్ట్ 2 భాగాలు, ఫ్రంట్ పార్ట్ 2 భాగాలు, మొత్తం 4 అవుతాయి అన్నమాట. అట్లా మనకు 7.5 వచ్చిందనమాట. 7.5 అనేది ఇక్కడ మనం మార్కింగ్ చేసుకుందాం. దీన్ని నడుము చుట్టుకొలత అంటారనమాట. ఇక్కడ వస్తుందన్నమాట మార్కింగ్ అది. దీని ఆధారంగానే మనం చెస్ట్ పార్ట్ వెడల్పు కూడా తీసుకోవచ్చు, ఆ తర్వాత చూపిస్తాను. అయితే ఒక 1 ఇంచ్ అనేది డాట్స్ వేస్తాం కదా మనం బ్యాక్ సైడ్, ఆ 1 ఇంచ్ డాట్స్ కోసం ఇట్లా తీసుకోండి. ఆ తర్వాత ఇట్లా డాట్స్ అనేవి ఇలా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఉంటాయి కదా బ్యాక్ సైడ్ మనకి డాట్స్, అదొక హాఫ్ ఇంచ్, ఇది ఒక హాఫ్ ఇంచ్ వస్తుంది వెడల్పు. టోటల్గా ఒక 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత మనకు ఖర్చు కావాలి కదా, మనకు సైడ్ స్టిచెస్ వేస్తాం కదా, ఆ సైడ్ స్టిచెస్ కోసము ఒక 2 ఇంచెస్ ఖర్చు అనేది తీసుకోండి, వెడల్పు ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు లావ్ అయినా కూడా మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ అనేది వదిలిపెడితే ఆడికాడికి వేసుకోకుండా ఈ క్లాత్ అనేది ఒక 2 ఇంచెస్ క్లాత్ అనేది మనం ఇట్లా తీసుకుంటే మనకు లావైనా కూడా విప్పుకోవడానికి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఖర్చు అనేది అందరికీ కంపల్సరీ తీసుకోవాలి. ఈ విధంగా నడుం పార్ట్ అయితే అయిపోయింది కదండి. నడుం పార్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్ పెట్టండి. అయితే ఇప్పుడు మనము చంక హైట్ అనేది చూద్దాం. చంక హైట్ అనేది చాలామంది కొత్త వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ ఉంటుందండి. ఈ విధంగా తీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా పెట్టేసి హ్యాండ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్ ఇట్లా పరుచుకోండి. మొత్తం మంచిగా పరిచేసుకొని ఇక్కడ నుంచి ఈ కుట్టు ఉంటుంది కదా మనకు చంకలో కుట్టు, ఆ కుట్టు వరకు లైన్ లాగా గీసుకోండి. ఈ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు లైన్ లాగా గీసుకోండి. అప్పుడు మనకు చంక హైట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా లేదు మాకు అంత అర్థం కాదు లేదు అని అంటే కనుక మనకి ఇప్పుడు ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉంది, 15 ఉంది కదా, ఆ 15 ఇంచెస్ హైట్ గల బ్లౌజ్కి 5.5 చంక హైట్ పెడితే సరిపోతుందండి. ఇదైతే బండ గుర్తు, ఇంకా అట్లా పెట్టేసుకోండి సరిపోతుంది. కొంచెం 16 17 అట్లా హైట్ ఉన్న వాళ్ళకైతే 6 6.5 వరకు కూడా పెట్టొచ్చు. అయితే మనకి ఇప్పుడు నడుం లూజ్ ఎంత ఉంది, నడుం లూజు 7.5 ఉంది కదా, దానికి ఒక 2 ఇంచులు ఎక్కువ పెట్టుకోండి. 2 ఇంచులు ఎక్కువ పెట్టుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈ 2 ఇంచులేమో ఖర్చు కోసం, మనకు ఖర్చు అనేది కావాలి కదా, ఆ ఖర్చు కోసం అని చెప్పేసి ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా ఇలా పెట్టేసుకొని దాన్ని ఈ విధంగా లైన్ గీసేసుకొని సరిపోతుంది. ఎందుకంటే చెస్ట్ పార్ట్ అనేది ఎవరికైనా ఎక్కువ ఉంటుంది అనమాట. నడుము కంటే కూడా చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, వీపు భాగంలో కూడా ఎక్కువ ఉంటుంది మనకు సైజ్. కాబట్టి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, సరిపోతుంది. కుట్టేటప్పుడు ఎలాగో కొలిచి కుడతాం కాబట్టి ఇప్పుడు అందాజ 2 ఇంచులు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ అనేది ఎలా వచ్చింది అనేది చాలామందికి డౌట్ ఉంటుందండి. ఈ విధంగా పరుచుకొని ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. చంక లూజ్ అనేది చూసుకోవచ్చు. అయితే అట్లా చూసుకున్నప్పుడు ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఇట్లా స్క్వేర్ వస్తే మనకి ఇబ్బంది కదా కుట్టడానికి, రాదు కదా కుట్టడము. దానికోసం అని చెప్పేసి ఈ మూల దగ్గర ఒక 1 ఇంచ్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకొని ఇట్లా రౌండ్గా గీసుకోండి. దీన్ని ఆర్మ్ రౌండ్ అని అంటారనమాట. ప్రతి ఒక్క హ్యాండ్కి ఇది అవసరము. ఇది లేకుండా అసలు హ్యాండ్ అనేది ప్రిపేరే కాదనమాట మనకి. అందుకోసం అని చెప్పేసి ఒక 1 ఇంచ్ అనేది ఇట్లా పెట్టేసుకొని మూల దగ్గర నుంచి బయటికి దానికి ఇట్లా రౌండ్గా షేప్ అనేది ఇచ్చుకుంటే కనుక మనకు చంక అనేది సైజ్ వచ్చేస్తుంది అనమాట. ఈజీగా చంక షేప్ అనేది వచ్చేస్తుంది. అలాగే స్క్వేర్ పెట్టి మనం కటింగ్ చేసి కుట్టలేము కదా, అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఆన్ రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా మంచి నీట్గా మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసి పెట్టుకున్నామో కొలతలు తీసి అక్కడ మంచిగా నీట్గా ఇట్లా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది మంచి నీట్గా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు అయితే దీని ఆధారంగానే మనం ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే హ్యాండ్స్ తీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఎప్పుడైనా హ్యాండ్స్ అనేవి మనకు బయటికి కనిపించే భాగం కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి హ్యాండ్స్ అనేది పక్కగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిపేర్ చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ అయినా కూడా ఫ్రంట్ పార్ట్కి ఏదో ఒకటి వేసి అడ్జస్ట్ చేయొచ్చు, కానీ హ్యాండ్స్కి అలా వేయలేము కదా. అందుకే హ్యాండ్స్ అనేది ఫస్ట్ తీసుకోవాలన్నమాట ఎప్పుడైనా. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇట్లా 4 మడతలు వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ ఇట్లా 4 మడతలు వేసేసుకుంటే ఏంటంటే రెండు చేతులు ఒకటే దగ్గర వచ్చేస్తాయి అన్నమాట, మనకి ఇబ్బంది లేకుండా. తర్వాత ఈ విధంగా సైజ్ బ్లౌజ్ ఉంది కదా మన దగ్గర, ఇట్లా కొలత అనేది తీసుకోండి. ఇట్లా పట్టుకొని ఇట్లా లాస్ట్ వరకు ఇట్లా పెట్టేసుకోండి. మనకు అది 10 ఇంచెస్ అట్లా వచ్చింది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే కొంచెం కుట్లకి మనకి క్లాత్ పడుతుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది కుట్లకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా 10.5 అనేది తీసుకోండి. అటువైపు ఇటువైపు మార్కింగ్ పెట్టుకోండి. చేతులు కట్ చేయడం చాలా ఈజీ అండి. ఈజీ పద్ధతిలో నేను చూపిస్తాను. ఈ విధంగా ఉంది కదా. అయితే ఎవరికైనా elbow hands పెట్టినప్పుడు, ఎల్బో హ్యాండ్స్ అంటే ఇట్లా మోచేతుల వరకు పెట్టినప్పుడు ఈ 3 ఇంచెస్ అనేది ఈ విధంగా తీసుకోవాలన్నమాట. లోత్ అనేది 3 ఇంచెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 1.5 ఇంచ్ అనేది ఇట్లా లైన్ గీసుకోండి నేను చూపించినట్టుగా వీడియోలో. అది ఎందుకు అంటే షోల్డరు మంచిగా షేప్ రావడం కోసం అనమాట. షోల్డర్ దగ్గర హ్యాండ్ షేప్ రావడం కోసం ఆ లైన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అయితే మనకి ఇప్పుడు ఇది చంక హ్యాండ్ హైట్, ఇది హ్యాండ్ లూజ్ అనమాట. ఈ విధంగా చూడాలి.
ఇలా ఇలా పట్టుకొని ఇలా కొలిస్తే మనకు హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకు అవి వచ్చిన దాన్ని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత పైన లూజ్ కూడా కావాలి కదా మనకి, ఇక్కడ ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి ఖర్చుల కోసం అని చెప్పేసి. తర్వాత మనకి చంక లూజు, హ్యాండ్ లూజు కూడా కావాలి కదా, ఆ లూజు కూడా ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బ్లౌజ్ ఉంది కదా, సైజ్ బ్లౌజ్ ప్రకారంగానే తీసుకోవచ్చు. అదేవిధంగా నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఇలా పరిచేయండి. పరిచేసి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా ఇలా ఉంది కదా, హ్యాండ్ ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే పరచాలన్నమాట. ఇట్లా బ్యాక్ పార్ట్ సైడ్ నుంచే పరచండి. ఇట్లా వీడియోలో చూపించినట్టుగా ఇట్లా పరిచేసి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఆ కొంచెం భాగం ఖర్చుల కోసం వదిలేసేయండి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మార్కింగ్ అనేది వచ్చేసింది అనమాట. అయితే నాకు అతుకు పడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం అతుకు పడితేనే చంకలో క్లాత్ అనేది సరిపోతుంది. ఈ విధంగా వస్తుందన్నమాట హ్యాండ్ షేప్ అనేది. దీన్ని ఇక్కడ నుంచి ఇలా కలపాలన్నమాట. షేప్ అనేది ఈ విధంగా కలపాలి. కలిపినప్పుడే మనకు హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా గీయడం నేర్చుకోండి. ఈ విధంగా 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే అదే వస్తుందన్నమాట. ఈ విధంగా హ్యాండ్ అనేది మనకు ప్రిపేర్ అయిపోయింది అనమాట. చాలా ఈజీ పద్ధతిలో ఈ విధంగా హ్యాండ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఒకటి హైటు, హ్యాండ్ హైటు, తర్వాత లూజ్ అనమాట. లూజు కింద లూజు, పైన చంకలో లూజు, ఆ తర్వాత లోతు. మనకి ఇక్కడ ఇటువైపు 3 ఇంచెస్ లోతు పెట్టుకున్నాం కదా, అదనమాట. ఆ తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ వచ్చే భాగానికి ఇంకొక 3/4 ఇంచ్ అనేది లోతు తీయాలన్నమాట. కంపల్సరీ లోతు తీస్తేనే మనకు ఫ్రంట్ సైడ్ కుచ్చుల్లాగా ముడతలాగా రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక 1.5 ఇంచ్ అట్లా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ మిగిలిన భాగం ఉంది కదా, దాన్ని ఈ విధంగా కొలిచేయండి. కొలిచేసి అందులో హాఫ్ది మార్క్ పెట్టుకోండి. హాఫ్ మార్క్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇట్లా కింది నుంచి ఇటు నుంచి ఒక 3/4 ఇంచు కిందికి పెట్టుకోండి మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా డ్రా చేయండి. ఈ విధంగా డ్రా చేయండి. డ్రా చేస్తే మనకి హ్యాండ్ లోత్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ లోత్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తర్వాత దీనికి కూడా ఒక మార్క్ అనేది పెట్టుకోండి. అది ఫ్రంట్ సైడ్ వేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ అనేది ఈ విధంగా వేసుకొని యాజ్ it is అది ఎలా ఉందో మనం బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి ఏ విధంగా ఏ పద్ధతిలో వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్కి కూడా అదే పద్ధతిలో ఉంచండి. క్లాత్ ఏమాత్రం కదిలించాల్సిన అవసరం లేదు. మనకు సేమ్ ఫ్రంట్ ఓపెన్ మనకు ఎదురుగా ఓపెన్స్ ఉంటాయి కదా, అవి అట్లాగే పెట్టేసి ఉంచేసుకోండి. అట్లాగే ఉంచేసుకొని మనకు చూసుకోండి, మనం క్రాస్ అనేది చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ అనేది దీనిపైన అచ్చు వేసేసి, అచ్చు అంటే ఒక మూలకి ఇట్లా క్రాస్ వచ్చేటట్టుగా చూసుకొని ఒక మూలకి ఇట్లా వేసేసుకోండి. వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా ఇలా మార్కింగ్ మొత్తం మార్కింగ్ పెట్టేసుకోండి. మొత్తం మార్కర్ తోటి మొత్తం రౌండ్గా గీసేసుకోండి. రౌండ్గా గీసేసుకుంటే సరిపోతుందన్నమాట. మొత్తం రౌండ్గా అంటే దాని అంచెమ్మట అనమాట. రౌండ్గా అంటే మళ్ళీ రౌండ్గా అనుకునేరు, దాని అంచెమ్మటి ఈ విధంగా గీసేసుకోండి. గీసేసుకుంటే మనకు ఇది తీసేసిన తర్వాత మనం కొలతలు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా ఇది ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ మొత్తం టోటల్గా చేసేసుకున్నాం కదా మార్కింగ్. ఇప్పుడు సైజ్ చూసి మార్కింగ్ పెట్టుకోవాలి. అయితే ఇది 15 ఇంచెస్ హైట్ ఉంది కదా బ్లౌజు, ఫ్రంట్ నెక్ అనేది 7 పెడితే సరిపోతుందండి. 7 హైట్ పెట్టేసి ఒక 2 ఇంచెస్ నెక్ వెడల్పు పెట్టండి. ఈ విధంగా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 6.5 వరకు కూడా పెట్టొచ్చు. 15 ఇంచెస్ బ్లౌజ్ హైట్ ఉన్న వాళ్ళకైతే 7 ఇంచెస్ నెక్ పెడితే సరిపోతుంది ఫ్రంట్ సైడ్, మరి ఎక్కువ అవసరం లేదు. అయితే చంక హైట్ అనేది కూడా ఇలా తీసుకోండి. చంక హైట్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఇలా చంక హైట్ బ్యాక్ సైడ్ మనం కొలిచిన తర్వాత బ్యాక్ సైడ్ది సేమ్ 5.5 పెట్టాం కదా, అది కొలిచిన తర్వాత మన ఆర్మ్ రౌండ్ నుంచి ఒక 3/4 ఇంచు మళ్ళీ లోపలికి తీసుకోండి. లోపల తీసుకొని ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకుంటే అది ఫ్రంట్ సైడ్ రావాలన్నమాట. ఫ్రంట్ సైడ్ భాగం కాబట్టి మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ సైడ్కి లోతు వస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ కింద 2 ఇంచులు అటువైపు, 2 ఇంచులు ఇటువైపు మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా లైన్ గీసేసుకోండి. అటువైపు 2 ఇంచులు, ఇటువైపు 2 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని లైన్ గీసేసుకోండి. లైన్ గీసేసుకున్న తర్వాత అటువైపు మళ్ళీ 1 ఇంచ్ అనమాట. అటువైపు 1 ఇంచు, మళ్ళీ ఇటువైపు హాఫ్ ఇంచు ఇట్లా పెట్టుకోండి, మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి ఈ విధంగా షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా పట్టేసి టేప్ ఇట్లా స్ట్రైట్గా పట్టేసి ఒక లైన్ లాగా గీసుకోండి. లేకపోతే డాట్స్ లాగా పెట్టుకున్నా సరిపోతుంది. ఒక లైన్ లాగా గీసుకున్న తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి, ఆ లైన్ నుంచి కిందికి అనమాట.
హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ మనం ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి కిందికి 3 ఇంచెస్ అనేది ఇట్లా డౌన్ గీసుకోండి. డౌన్ గీసుకొని మన డాట్ వెడల్పు ఉంటుంది కదా, ఫ్రంట్ డాట్ వెడల్పు, ఆ వెడల్పు అనేది తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇలా కలిపేసేయండి. కలిపేస్తే ఫ్రంట్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెద్ద కొలతలేమీ లేకుండా ఈజీ పద్ధతిలో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. మీకు కొంచెం వీడియో కొంచెం అటు అయిందనమాట. నేనేమో ఇటు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి ఇటు జరుపుతున్నాను. అయితే ఈ మన డాట్ కోసం అని చెప్పేసి ఒక 1 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా క్లాత్ పోతుంది కదా, మళ్ళీ పట్టేసినట్టుగా కాకుండా ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి క్లాత్, సరిపోతుంది అనమాట. అయితే యుక్స్ల పట్టి కాజల పట్టి దగ్గర హైట్ అనేది చూసుకోండి. హైట్ అనేది ఓకే ఉంటే పర్వాలేదు, కొంచెం ఎక్కువ అనిపిస్తే మాత్రం ఇట్లా లైన్ గీసేసుకోండి. ఎందుకంటే మరీ పెద్దగా ఉన్నా కూడా లుక్ కనిపించదు అనమాట. ఫ్రంట్ షేప్ అనేది ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అట్లా ఎక్స్ట్రా తీసేసుకొని, ఎక్స్ట్రా ఉంటే అది తీసేసుకొని లైన్ గీసుకోండి ఇట్లా. ఇది సైడ్ ఉక్స్ల పట్టి దగ్గర డాట్ కోసం అనమాట. ఆ డాట్ షేప్ అనేది రావడం కోసం ఇట్లా లైన్ గీసాను. ఈ విధంగా హాఫ్లోకి లైన్ గీయండి. ఆ తర్వాత ఇవి ఫ్రంట్ డాట్ అనమాట. ఈ ఫ్రంట్ డాట్ అనేది వెడల్పు మనం ఎంత పెట్టామో కింద ఒక 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ పొడవు కూడా అంతే పెట్టండి. అంతే పెడితే సరిపోతుంది అనమాట. ఈ శంకలో డాటు కూడా అంతే 3.5 ఇంచెస్ పొడవుతోటి వస్తుంది. ఈ ఉక్స్ల పట్టి కాజుల పట్టి దగ్గర డాట్ అంతే, డాట్ కూడా అంతే 2.5 ఇంచెస్ పొడవు వస్తుందన్నమాట. ఈ రెండు డాట్లు ఒక పావు ఇంచ్ ఖర్చు పడితే సరిపోతుంది అనమాట. ఎక్కువ వెడల్పు అవసరం లేదు. ఒక మెయిన్ డాట్ ఒకటే, ఫ్రంట్ డాట్ ఒకటే వెడల్పు ఎక్కువగా ఉంటుంది. డాట్స్ సన్నగానే ఉంటాయి. ఇలా ఏ డాట్కి చూసినా అంతే వెడల్పుగా రావాలన్నమాట. మనం కొలిస్తే మీరు కట్ చేసుకునేటప్పుడు చూసుకోండి కొలత. ఒక పావు ఇంచు అటు ఇటు ఎక్కువ తక్కువ వస్తే ఏం కాదు, కానీ మరీ ఎక్కువ వెడల్పు అనేది రాకూడదు. ఇలా నెక్ రౌండ్ అనేది ఈ విధంగా గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం ప్రిపేర్ అయిపోయిందనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫ్రంట్ పార్ట్ మెయిన్ అనమాట. అందరికీ ఫ్రంట్ పార్టే చాలా డౌట్స్ ఉంటాయి. ఫ్రంట్ పార్ట్లో మంచిగా డౌట్స్ క్లియర్ చేసుకొని మంచిగా పర్ఫెక్ట్గా చెస్ట్ పార్ట్ మంచిగా కుదిరిన వాళ్ళకైతే మీరు వెంటనే షాప్ కూడా పెట్టుకోవచ్చండి. కస్టమర్స్ కూడా ఈజీగా కుట్టేయచ్చు. మెయిన్గా ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా కుదరాలన్నమాట. అలా కుదరడం నేర్చుకున్నప్పుడే మీరు ధైర్యంగా మీరు కస్టమర్స్కి కుట్టగలుగుతారు. షాప్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. ఎంత గిరాకు వచ్చినా కూడా కుట్టొచ్చండి. అంత అంత బాగుంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది మంచిగా కుదిరితే అన్నీ మంచిగా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. బ్లౌజులు ఏ టెన్షన్ లేకుండా. అందుకే మెయిన్గా క్రాస్ ఎలా వేయాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ మార్కింగ్ అనేది చేయాలి, కటింగ్ అనేది చేసుకోవాలి అని చెప్పేసి మంచిగా ఫ్రంట్ పార్ట్ పైన దృష్టి ఎక్కువగా పెట్టండి.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. తర్వాత షేప్ పట్టీలు కూడా ముఖ్యమే. షేప్ పట్టీలు కూడా షేప్ అనేది కరెక్ట్గా తీసుకొని మంచిగా కుట్టినప్పుడే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పాడు కాకుండా ఉంటుందన్నమాట. మనం కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా కూడా ఈ షేప్ పట్టీలు అనేది కుదరకపోతే కనుక ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పాడైపోతుంది. ఇటువైపు 3.5 ఇంచెస్ పొడవు పెట్టుకోండి, నేను వీడియోలో చూపించినట్టుగా. పెట్టుకున్న తర్వాత లూజ్ అనేది చూసుకోండి. నేను లూజ్ ఒక 12 ఇంచెస్ పెడుతున్నాను, అట్లా 10 ఇంచెస్ నుంచి పెట్టొచ్చు అనమాట. తర్వాత ఇటువైపు 3 ఇంచెస్ పెట్టుకోండి హైట్. 3 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఇటువైపు 3, ఇటువైపు 3.5 పెట్టుకున్న తర్వాత ఈ లైన్ని ఆ లైన్ని కలిపేసేయండి. ఈ లైన్ అనేది ఈ విధంగా 3.5 వరకు ఇలా వెళ్ళాలన్నమాట. అలా వెళ్తే సరిపోతుంది. షేప్ పట్టి అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది అనమాట ఈజీగా. ఇలా షేప్ పట్టి అనేది కూడా మంచిగా ప్రిపేర్ చేసుకొని స్టిచ్చింగ్లో కూడా చాలా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా మంచిగా నీట్గా నేర్చుకోండి. పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కనుక మనకు బ్లౌజ్ అనేది మంచిగా ఒంటికి అద్దినట్టుగా మంచిగా నీట్గా కుదురుతుందనమాట. ఇలా షేప్ పట్టి కూడా మనకు ప్రిపేర్ అయిపోయిందండి. షేప్ పట్టి అనేది ఒక 1 మినిట్లో అయిపోయింది, చూసారు కదా. కటింగ్ కూడా టోటల్ కటింగ్ మనం పర్ఫెక్ట్ కటింగ్ నేర్చుకుంటే కనుక 10 మినిట్స్లో మనకు టోటల్ కటింగ్ అనేది అయిపోతుందండి మొత్తము. మిగిలిన భాగాలు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు చూపించడం తోటి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ నేనైతే మామూలుగా 10 మినిట్స్లో బ్లౌజ్ కట్ చేయగలుగుతాను. మీకు చూపిస్తూ కట్ చేయాలి, ఇవన్నీ మార్కింగ్ పెట్టుకోవాలి కాబట్టి నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఈ విధంగా మనకు టోటల్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇది 30 ఇంచెస్ నడుం సైజు 30 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. హైట్ 15 ఇంచెస్. మీకు ఎవరైనా ఈ సైజు గల వాళ్ళు ఉంటే పర్ఫెక్ట్గా ఈ సైజు కట్ చేసుకోవచ్చు అండి. కళ్ళు మూసుకొని కట్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.